అందరికీ నమస్కారం. ఈ రోజు మార్నింగ్ న్యూస్.
అసెంబ్లీలో వైసీపీ భాష వాడొద్దు పవన్. ఏపీ నేటి నుంచి అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జనసేన ఎమ్మెల్యేలకు దిశానిర్దేశం చేశారు. ప్రజల సమస్యలు, ఆకాంక్షలను చట్టసభలో చర్చిద్దామన్నారు. ప్రజా గొంతును అసెంబ్లీలో వినిపిద్దామని సభ్యులు చర్చల్లో చురుగ్గా పాల్పంచుకోవాలని సూచించారు. వాడే భాష హుందాగా ఉండాలని, వైసీపీ భాష వాడవద్దని హితవు పలికారు. పవన్ అధ్యక్షతన జనసేన శాసనసభ పక్ష సమావేశం. ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జనసేన పార్టీ శాసనసభ పక్ష సమావేశం ప్రారంభమైంది. మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో జరుగుతున్న ఈ భేటీకి మంత్రులు నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు హాజరయ్యారు. నేటి నుంచి మొదలయ్యే అసెంబ్లీ సమావేశాల్లో పార్టీ అనుసరించాల్సిన విధానాలపై నేతలకు పవన్ దిశానిర్దేశం చేయనున్నారు. విరాట్ కోహ్లీ super century. పాకిస్తాన్తో మ్యాచ్లో భారత స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ సెంచరీ బాదారు. వన్డేలో ఇది ఆయనకు 51వ సెంచరీ. ఇవాల్టి మ్యాచ్లో మూడో స్థానంలో బ్యాటింగ్కు వచ్చిన కింగ్ కోహ్లీ నిలకడగా ఆడుతూ పరుగుల వర్షం కురిపించారు. 102 మీ భారీ సిక్సర్ బాదిన అయ్యర్. పాకిస్తాన్తో జరుగుతున్న మ్యాచ్లో టీమిండియా బ్యాటర్ శ్రేయస్ అయ్యర్ భారీ సిక్సర్ బాదారు. సల్మాన్ బౌలింగ్లో డీప్ మిడ్ వికెట్ మీదుగా 102 మీటర్ల సిక్సర్ కొట్టారు. ఈ మ్యాచ్లో ఇదే భారీ సిక్సర్ కావడం గమనార్హం. భారత్ విజయానికి 90 బంతుల్లో 53 పరుగులు అవసరం. సహాయక చర్యలు మరింత ముమ్మరం చేయండి సీఎం టీజీ. ఎస్ఎల్బీసీ టన్నెల్ ఘటనపై సీఎం రేవంత్ శనివారం రాత్రి మరోసారి సమీక్ష నిర్వహించారు. ప్రమాద స్థలాన్ని పరిశీలించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆయనకు పూర్తి వివరాలు తెలియజేశారు. సొరంగంలో చిక్కుకున్న 8 మంది కార్మికులను కాపాడేందుకు సహాయక చర్యలను మరింత ముమ్మరం చేయాలని ఈ సందర్భంగా సీఎం ఆదేశించారు. గాయపడ్డ వారికి మెరుగైన చికిత్స అందించాలని సూచించారు. బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అన్ని జిల్లాల్లో క్యాన్సర్ డే కేర్ సెంటర్లు పీఎం మోదీ. వచ్చే మూడేళ్లలో దేశవ్యాప్తంగా అన్ని జిల్లాల్లో క్యాన్సర్ డే కేర్ సెంటర్లు ప్రారంభిస్తామని పీఎం మోదీ తెలిపారు. మధ్యప్రదేశ్లో Bageshwar Dham medical and science research institute నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. క్యాన్సర్కు కారణమయ్యే సిగరెట్, బీడీ, పొగాకుకు దూరంగా ఉండాలని ప్రజలకు సూచించారు. క్యాన్సర్తో పోరాడేందుకు బడ్జెట్లో కొన్ని ప్రకటనలు చేశామని, మందులు చౌకగా లభించేలా నిర్ణయం తీసుకున్నామన్నారు. మిర్చి రైతులను ఉద్ధరించినట్లు కూటమి గప్పాలు షర్మిల. ఏపీ మిర్చి రైతులకు 11,000 మద్దతు ధర ఇచ్చి ఏదో ఉద్ధరించినట్లు కూటమి ప్రభుత్వం గప్పాలు కొడుతుందని రాష్ట్ర కాంగ్రెస్ చీఫ్ షర్మిల విమర్శించారు. రైతులపై ప్రభుత్వానికి ప్రేమ ఉంటే 26,000 రూపాయలు కనీస ధర ప్రకటించాలని డిమాండ్ చేశారు. అండగా నిలవాల్సిన చంద్రబాబు ప్రభుత్వం రైతుల కళ్ళల్లో కారం కొడుతుందని దుయ్యబట్టారు. టమాటా రైతులను ఆదుకోవాలన్నారు. ధరలు పడిపోకుండా చర్యలు తీసుకోవాలన్నారు. బీజేపీ అభ్యర్థులను గెలిపించండి కిషన్ రెడ్డి. టీజీ ఈ నెల 27న జరిగే పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కోరారు. ఆదిలాబాద్లో ప్రముఖులు, మేధావులతో ఆయన సమావేశమయ్యారు. కేసీఆర్ను గద్దెదించడానికే ప్రజలకు 10 ఏళ్లు పట్టింది. కాంగ్రెస్ 14 నెలల్లోనే ఈ పరిస్థితి ఎదురైంది. ప్రభుత్వం ఎప్పుడు పోతుందా అనే పరిస్థితి ఉంది. గాల్లో దీపంలా వారి హామీలు మారాయి. అభయహస్తం మొండి హస్తంగా మారిందని ఎద్దేవా చేశారు.
ఐసీసీ చైర్మన్తో మంత్రి లోకేష్ భేటీ. ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ సందర్భంగా దుబాయ్ ఐసీసీ చైర్మన్ జైషాతో భేటీ అయినట్లు ఏపీ మంత్రి లోకేష్ తెలిపారు. జైషాను కలవడం ఆనందంగా ఉంది. ఆంధ్రప్రదేశ్లో క్రికెట్ మౌలిక సదుపాయాలను అప్గ్రేడ్ చేయడంపై ఆయనతో చర్చించా. మా ఇద్దరికీ ఇది చాలా ఇష్టమైన అంశమని జైషాతో తీసుకున్న ఫోటోను ఎక్స్లో పోస్ట్ చేశారు. ఈ మ్యాచ్కు తన కొడుకు దేవాన్ను కూడా ఆయన తీసుకెళ్లారు. టాసుల్లో టీమిండియా ఓటముల పరంపర. టీమిండియా టాసుల ఓటముల పరంపర కొనసాగుతోంది. పాకిస్తాన్తో జరుగుతున్న మ్యాచ్ల్లోనూ టాస్ ఓడింది. రోహిత్ హెడ్స్ అనగానే కాయిన్ రివర్స్లో పడింది. దీంతో వన్డేలో వరుసగా 12వ మ్యాచ్ల్లోనూ భారత్ టాస్ పరాభవం ఎదుర్కొంది. ఈ క్రమంలో నెదర్లాండ్ 11 టాస్ ఓటములను భారత్ అధిగమించింది. Indian team 2023 one day world cup నుండి ఇప్పటి వరకు 12 సార్లు టాస్ గెలవలేకపోయింది. పెళ్లిలోనూ Bharat versus Pak match live. Bharat Pakistan match craze గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. హైదరాబాద్లోని ఓ పెళ్లి మండపంలో మ్యాచ్ను చూసేందుకు ఏకంగా స్క్రీన్ ఏర్పాటు చేశారు. అతిథులు ఓవైపు పెళ్లి, మరోవైపు మ్యాచ్ను ఆస్వాదిస్తున్నారు. ఇవాళ సండే కావడంతో దాదాపు అందరి ఇళ్లలోనూ టీవీలో ఇవే దృశ్యాలు కనిపిస్తున్నాయి. ఇది అత్యంత దారుణం వైఎస్ జగన్. ఏపీ గ్రూప్-2 అభ్యర్థులకు న్యాయం చేస్తున్నట్టు నమ్మబలికి చివరకు నట్టేట ముంచారని సీఎం చంద్రబాబును వైఎస్ జగన్ విమర్శించారు. అభ్యర్థుల సమస్యలకు పరిష్కారం చూపిస్తానని పరీక్షకు 2 రోజుల ముందు విద్యాశాఖ మంత్రి మోసపూరిత ప్రకటన చేశారు. ప్రభుత్వం లేఖ ఇచ్చినా ఏపీపీఎస్సీ ముందుకు వెళ్తుందని సీఎం వాయిస్తో ఆడియో లీక్ చేయించి డ్రామా చేశారు. అయోమయం, అస్పష్టత మధ్య పరీక్షలు నిర్వహించడం అత్యంత దారుణమని ట్వీట్ చేశారు.